Hare Krishna friends, మనం చూస్తున్నాం ఇప్పుడు అద్భుతమైన gujaratలోని పంచద్వారకల్లో అద్భుతమైన టెంపుల్ డాకోర్ రణచోరాయ ద్వారకా టెంపుల్. సాక్షాత్తు మెయిన్ ద్వారకా నుంచి భగవంతుడు ఒక భక్తుడి ప్రేమకు మెచ్చి భక్తికి మెచ్చి ఎద్దల బండిలో ఆ ఠాకూర్ అహ్మదాబాద్ నుంచి వంద కిలోమీటర్లు వెళ్ళాలి. ఠాకూర్ రణచోరాయ ద్వారకా అంటారు ఇది. ఇక్కడ భగవంతుడే ఓ భక్తుడు వెనకంటే వెళ్ళిపోయి ఆ అక్కడ ఉండాడు. ఠాకూర్ రణచోరాయ ద్వారకా చాలా విశేషమైన టెంపుల్. స్వయంభు పరమాత్ముడే భగవంతుడు భక్తుడు వెనకంటే వెళ్ళాడంటే ఆ భక్తుడి ఆ మహానుభావుడు ఎంతటి వాడు చూడండి ప్లేస్. ఇటువంటి అద్భుతమైన దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం, శ్రీకృష్ణ అనుగ్రహం. ఓం నమో భగవతే వాసుదేవ. దర్శించండి, తరించండి. Please subscribe for more videos. ఇన్ని ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మా యూట్యూబ్లో చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ప్లీజ్ షేర్ చేయండి. ఇది gujarat స్టేట్లో ఉంది. gujarat నుంచి మెయిన్ ద్వారకా, మెయిన్ ద్వారకా నుంచి అహ్మదాబాద్ వెళ్ళి అహ్మదాబాద్ నుంచి మళ్ళీ వంద కిలోమీటర్ వెళ్ళాలి. ఈ అద్భుతమైన టెంపుల్ చూడండి, ఎంత అద్భుతంగా కట్టారు మహానుభావులు. ఏ కాలంలో కట్టిన కూడా ఇది పంచద్వారకలో ఒకటి విశేషమైన టెంపుల్.
చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన డా డాకోర్ రణచారాయ ద్వారక పంచద్వారకల్లో ఇది ఒకటి అద్భుతమైన టెంపుల్, స్వయంభూ క్షేత్రం. దర్శించండి ఫ్రెండ్స్.
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, మెయిన్ ద్వారకాధీశ్ మహారాజ్. సాక్షాత్తు gujarat స్టేట్లో మెయిన్ స్వయంగా వెలిసిన అరేబియా మహాసముద్రం గోమతి నది ఒడ్డున ఉన్న ద్వారకాధీశ్ మహారాజ్ అయిన ఈ ద్వారకాకి ఈ ఠాకూర్ క్షేత్రానికి చాలా విశేష అనుబంధం ఉంది. ఎందుకంటే పంచద్వారకల్లో ఇది మనం gujarat వెళ్తే పంచద్వారకలు ఉన్నాయి, ఐదు ద్వారకలు. పంచద్వారకలు మనం మెయిన్ gujaratలో మూడు ద్వారకలు ఉన్నాయి, రాజస్థాన్లో రెండు ద్వారకలు ఉన్నాయి. ఈ పంచద్వారక యాత్రలు కంపల్సరీ ఇవన్నీ దర్శించుకోవాలి. అందులో ఇది ఠాకూర్ రణచోర ద్వారక అంటారు. ఇక్కడ విశేషం ఏమంటే ఈ ఠాకూర్ అహ్మదాబాద్ ఠాకూర్ రణచోరాయ నుంచి ఒక మహా భక్తుడు ప్రతి సంవత్సరం తులసి మొక్కలు ఎత్తుకొని తులసి మాలలు ఎత్తుకొని పోయి స్వామిని సేవించుకొని పూజించుకొని వచ్చాడంట. ఆయన జీవితాంతం శ్రీకృష్ణ పరమాత్మని విశేషంగా పూజించాడంట. వయసు అయిపోయినాక కృష్ణ, నేను నాకు వయసు అయిపోయిన తండ్రి, నేను నీ దగ్గరికి రాలేను అంటే సాక్షాత్తు ఆయన భ భగవంతుడు అదిగో చూడండి, భగవంతుడే ఆ భక్తికి మెచ్చి ఎద్దుల బండి కట్టుకొని వచ్చే నీ ఎద్దుల బండిలో నేను వచ్చేస్తాను, మీ ఊరికి వెళ్ళిపోదాం అన్నాడంట. భగవంతుడే భక్తుడికి సరెండర్ అయిపోయినాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాడు స్వామి. అందుకు ఇక్కడ చోర్ చోర్ రణచోర్ రాయ్ ఠాకూర్ రణచోర్ రాయ్ రణచోర్ పారిపోయి వచ్చేసాడు అంటారు. అంటే భగవంతుడు ఎంత భక్త సులభుడు అండి, భక్తుడు వెంట వచ్చాడు అంటే ఎంత విశేషమైన క్షేత్రం అండి. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం, మోక్షేత్రం మెయిన్ ఈ ఠాకూర్ రణచోర ద్వారక. ఇది gujarat స్టేట్లో ఉంది. అద్భుతంగా దర్శించండి. ఇదిగో మా సోదరులంతా కూడా విశేషంగా వచ్చి మాతో కూడా వచ్చి ఆ ద్వారకాధీశుని దర్శించి తరించారు. మీరు కూడా దర్శించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ టెంపుల్ ఉదయం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకే ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం బ్రేకు, మళ్ళీ నాలుగు గంటల నుంచి నైట్ తొమ్మిది దాకా ఉంటుంది. ఇది కొద్దిగా విలేజ్ ఏరియా. ఇది అహ్మదాబాద్ నుంచి సుమారు వంద కిలోమీటర్ ఉంది. ఫ్రెండ్స్, తెలుసుకోవాల్సింది మనవి. ఇటువంటి అద్భుతమైన వీడియోలు ఎన్నో మీరు చూడాలనుకుంటే మా YouTube channel P Suresh Govinda subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Please please support me.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.